మెదక్ పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీ మాధవనేని రఘునందనరావు గారు వారి జన్మదినం సందర్భంగా గడిచిపోయినటువంటి ఆదివారం రోజు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గానికి ఒక అంబులెన్స్ చొప్పున వారు సొంత నిధులతోటి వారు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు గజ్వేల్ నియోజకవర్గానికి కూడా ఒక అంబులెన్స్ అనేది మన రఘునందనరావు గారు ఇవ్వడం జరిగింది. అదే ఉద్దేశంతో ఈరోజు గజ్వేల్కి వచ్చినటువంటి అంబులెన్స్కి ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో దానికి పూజా కార్యక్రమం నిర్వహించి ఈరోజు ప్రారంభోత్సవం అనేది మేము చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రఘునందనరావు గారు ముఖ్యంగా మెదక్ పార్లమెంట్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది మెదక్ పార్లమెంట్ సభ్యుడు ఏం చేసిండు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నేను వారికి గుర్తు చేస్తా ఉన్నా, మెదక్ పార్లమెంట్ సభ్యుడు ఏం చేసిరు, ఏం చేయబోతా ఉన్నారు అనేది ఇలా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ప్రతి గ్రామానికి ఏమేమి చేస్తుందో మేము భారతీయ జనతా పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరూ కూడా ఇలా ప్రజలకు పోతా ఉన్నాం, ప్రజలకు తెలిసే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఒకటి మీరందరూ కూడా గమనించాలి, ఇంతకుముందు ఉన్నటువంటి ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చేసిండో మీ అందరికీ తెలుసు. ఆయన మెదక్ పార్లమెంట్లో పబ్బులు కావాలి, బార్లు కావాలని చెప్పేసి అడిగినటువంటి వ్యక్తి ఇంతకుముందు ఉన్నటువంటి ఎంపీ. మరి మా ఎంపీ గారు ఇలా తెలంగాణ రాష్ట్రంలో మా ఎంపీ గారు ముఖ్యంగా మా మెదక్ పార్లమెంట్కి సంబంధించి ఇలా విద్య, వైద్యం ప్రతి పేదోడికి ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా వైద్యం పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తిగా ఉచితంగా వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఇలా ఆయన బర్త్డే సందర్భంగా ఇలా అంబులెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. వారికి గజ్వేల్ నియోజకవర్గ ప్రజల తరపున మేమందరం కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.